నేను చెప్పిన విషయాన్ని మీరు కానీ గ్రహించగలిగితే, ప్రతి పరిస్థితిలోనూ నువ్వు దేవుణ్ణి సన్నుతించగలిగితే, దేవునిలో ఆనందించగలిగితే, నేను చెప్తున్నా, రోగాలు వెనక్కి తగ్గుతాయి, అప్పులు వెనక్కి తగ్గుతాయి, సమస్యలు వెనక్కి తగ్గుతాయి. అవి భౌతికమైన పీడలైనా ఆత్మీయ శోధనలైనా అయ్యే ఒక దారి అవుతాయి. మరి ఎన్నిటినో తప్పించుకొని ఈరోజు ఇక్కడ నిలబడ్డానంటే దేవుడి కృపను బట్టి అదే కారణం. ఏమంటే నేను మనిషినేగా, మీకున్న కుటుంబం నాకు ఉందిగా, మీకున్న జీవన విధానం నాకు ఉందిగా, మీకున్న శరీరం నాకు ఉందిగా. మరి ఎన్నింటినో తప్పించుకొని, ఎన్నో శోధనలను ఆటుపోట్లను తప్పించుకొని ఈ రోజుకి ఇక్కడ నిలబడటానికి కారణం ఆ దేవుడిచ్చినటువంటి ఆత్మబలమే. మళ్ళీ నా ఒక్క సమస్య కాదు, వేలాది మందిది, అనేక రకాల సమస్యలు. మరి ఎలా తప్పించుకొని నిలవటం సాధ్యం? దేవుడు అనుగ్రహించిన ఆత్మశక్తి, లేకపోతే సాధ్యం కాదు. అందుకే చెప్తున్నాను, ఏ రోగాన్ని బట్టి, ప్రతికూలతను బట్టి, సమస్యను బట్టి, దేన్ని బట్టి భయపడద్దు. ప్రభువులో ఆనందించడం నేర్చుకో. నేనైతే నేర్చుకుంది అదే, దేవునిలో పాడటం, ఆనందించటం, ఆరాధించటం, దేవునితో గడపటం, అందులో ఆనందాన్ని వెతుక్కున్నాను. మీరు కూడా అలా వెతుక్కోండి. సెల్ ఫోన్లో ఆనందాన్ని వెతుక్కుంటున్నారా? సెల్ ఫోన్లో దేవుని సంబంధమైన ఆనందాన్ని వెతుక్కోండి, కాదని నేను అనను. ఎందుకంటే అది తీసేయమని చెప్పే సాహసం చేయలేను ఇప్పుడు, ఎందుకంటే అందరికీ అదొక ఆధారం అయిపోయింది ఇప్పుడు. కాబట్టి దాన్ని దేవుని కొరకు, దేవునిలో ఆనందించడానికి వాడు. వేరే దానికి అది నిన్ను లాగుతుంది అంటే దాన్ని పక్కన పెట్టు. ఆనాటికి ఈనాటికి ఆత్మీయతలో తేడా అదేనండి. ఈ దరిద్రాలన్నీ అప్పుడు లేవు. ఈరోజు మన భక్తిని పాడు చేసే ఈ దరిద్రాలన్నీ అప్పుడు లేవు. 22 ఏళ్ల క్రితం నేను కొత్తగా రక్షణలోకి వచ్చినప్పుడు లేవు. ఆ టీవీలు ఉన్నాయి. ఆ టీవీల్లో ఎప్పుడో ఒకసారి ఊరు నాయన సెల్ ఫోన్ జేబులో ఉందంటే ప్రపంచం అంత సంఖలో జేబులో ఉన్నట్టేగా. ఖచ్చితంగా భక్తి డ్యామేజ్ అయిద్ది. కానీ అప్పుడు ఈ లేవు, ఈ చండాలం లేదు. అప్పుడు దేవుని గురించి, భక్తుల గురించి మాట్లాడుకోవటం, పాడుకోవటం, ఆరాధించుకోవటం, ఒకళ్ళనొకళ్ళు భక్తికి పురికొల్పుకోవటం, మందిరానికి పోవటం, ఖాళీ ఉన్నప్పుడల్లా పరిచర్యలు దేవులాడుకోవటం, ఇతరులకు సువార్త చెప్పటం, అసలు ఆ అనుభవం వేరు. ఏమైనా ఇబ్బందిగా ఉందా నేను చెప్పేయి? కరెక్టేనంటారా? ఎంతమంది ఒప్పుకుంటారండి? వాళ్ళకి ఆ వసతి ఉంది, ఆ సౌకర్యం ఉంది. రాను రాను టెక్నాలజీ పెరిగిపోయి మన మెదళ్లతో ఆడుకుంటుంది ఇది. ఇప్పటికీ చాలామంది ఆత్మీయులు సప్పజల్లారిపోయారు. ఇంకా ఉన్న కాస్త కోస్త వైనం చేయటానికి సైతానుగాడు బాగా వాటిని అందుబాటులో తెస్తున్నాడు. జాగ్రత్త పడండి. తెలివైన వాళ్ళు, ఆత్మ కలిగిన వాళ్ళు ఈ స్వరాన్ని గుర్తుపడతారు. సోదరులకి ఎంత చెప్పినా అర్థం కాదు.